ఏంటి మీరు కూడా ఏంటి ఏం పని చేస్తూ ఉంటారు? ఏ నియోజకవర్గం మీది?
మీ వాడబాలు చేయగానే పెయింటింగ్ చేస్తాను సార్.
ఓకే, ఇది భీమిలి నియోజకవర్గం అండి.
భీమిలి నియోజకవర్గం సార్.
ఏంటి సార్, ఏంటి ఎట్లా ఉంది సార్?
ఎలక్షన్లు అయితే ప్రస్తుతానికి వైఎస్ఆర్ మాత్రం దెబ్బైంది సార్, దెబ్బైంది సార్.
వైఎస్ఆర్కి దెబ్బే. ఎందుకని?
ఎందుకంటే వర్క్ అంటే సరిగ్గా లేదు సార్ ఇక్కడ.
అనుకున్నంత స్థాయిలో మీకు చేయలేదా?
లేదు అసలు వర్క్ అంటే లేదు సార్. జీఎంసీలు అందరున్నారు కానీ వర్క్ అంటే ఏటి చేయలేదు సార్. వర్క్ అంటే ఏటి చేయలేదు సార్. వర్క్ అంటే ఏటి లేదు సార్. జీఎంసీ
అంటే ఇక్కడ ఎంపీ భరత్ గారు కూడా గెలిచే అవకాశం ఉంది.
భరత్ తెలుసు సార్, అతను అవకాశం ఉంది సార్.
ఓకే, ఇక్కడ ఎవరెవరు నిలబడుతున్నారు మీ భీమిల్లో?
ఓకే.
టీడీపీ తరపున ఎవరు, వైసీపీ తరపున ఎవరు?
అంటే ఇప్పుడు గంట శ్రీనివాస్ ఒకటండి, నెక్స్ట్ వచ్చి అవంతి ఒకటండి.
గంట. ఇద్దరు ఒకప్పుడు ఫ్రెండ్సే కదా,
ఫ్రెండ్స్ కదా సార్, కానీ అవి గంట ఒకటి ఎత్తుకెళ్ళిపోతాడు సార్, ఎత్తుకెళ్ళిపోతాడు సార్.
ఎందుకని ఎత్తుకెళ్ళిపోతాడు?
అంటే వర్క్ లేదు సార్ అక్కడ. భీమిలి ఎక్కడ వర్క్ లేదు ప్రస్తుతానికి, చేయలేదు అసలు.
అవంతి ఏమి చేయలే మీకు?
వర్క్ అంటే లేదండి ఇక్కడ, ఎక్కడా లేదు, డెవలప్మెంట్ ఏంటి లేదు. లేదు అసలు.
మీ ఫిషర్మెన్ అందరూ ఇంచుమించు మళ్ళీ టీడీపీ రావాలని కోరుకుంటున్నారా?
అంటే ఉందండి సార్, ఉంది సార్, అది కంపల్సరీ సార్. జనసేన టీడీపీ బీజేపీ కలిసింది కాబట్టిగా మూడు ఇవి కాబట్టిగా కంపల్సరీ అది తీసుకెళ్ళిపోతాడు సార్, కంపల్సరీ తిరిగిలేదు.
అవును, తీసుకెళ్ళిపోతారు. అయితే జగన్మోహన్ రెడ్డి నేను అది చేశాను, చాలా చేశాను పేదలకని మాట్లాడుతా ఉన్నాడు.
ఏడు చేశారు సార్, ఏడు చేసి కరెక్ట్, ఏడు చేసి చెప్పమని సార్.
అంటే మాకు తెలీదు, వాస్తవంగా అయితే తెలీదు.
ఇప్పుడు అందరూ చెప్తారండి. ఇప్పుడు అలాగే అవంతి వచ్చి ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది సార్, ఒక్కరోజు రాలేదండి.
అందరూ చెప్తారు 5 సంవత్సరాలు.
ఏడు చేశారని చెప్పమని. ఏడు వచ్చి చెప్పాడండి, ఏడు చేసి పలానా చెప్పమనండి. మరి జిఎంసోడు ఉన్నాడు ఇక్కడ, మా వాడే, మా సొంత మాయే. మరి అతను ఏడు చేసాడు, ఏడు పలానా చెప్తే కదా మాకు తెలుస్తుంది.
సో మీరు ఏటాడుకోవటం తెచ్చుకోవటం తప్ప మీ బతుకు తెరువు జీవన ప్రమాణాలు ఏం బాగుపడలా.
ఏమీ లేవండి, లేవు అసలు,
మీకు సబ్సిడీ మీద వలలు కానీ బోట్లు కానీ మీకు సంబంధించి
ఏటి లేవు సార్, అలాంటివి ఏటి లేవు సార్, ఇవ్వలేదు అసలు, ఏటి లేవు.
ఏదైనా జనాలు మార్పు కోరుకుంటున్నారా?
కోరుకుంటాను సార్, ప్రతి వాళ్ళు కోరుకుంటారు. ఇక్కడే కాదు ఎక్కడైనా సార్, టోటల్ ఎక్కడైనా ఎనీ టైం ఎక్కడైనా, ఇక్కడే కాదు సార్.
గత ప్రభుత్వంలో కొద్దిగా గొప్ప బెటర్గా ఉందంటావా?
లేదు సార్ అసలు. అయితే సాధారణంగా అయితే మీరు అనుకుంటే మాత్రం ఇక్కడ jagan సాధారణ రాడండి, రారండి,
ఎందుకని అంత, ఎందుకని బ్రదర్ ఏంది అంత నిజంగా వ్యతిరేకత ఉందా, లేకపోతే ఆయన పార్టీ వాడని అలా చెప్తా ఉన్నాడా?
ఆ పార్టీ వాడు కాదు సార్ అలాగా.
లేదండి, ఇక్కడ అంటే మాకు ముఖ్యంగా మాకంటూ మేలేం జరగలేదండి.
అంటే ఇక్కడ అంటే మార్పు ఒకసారి వచ్చింది సార్ అది.
అంటే దాని తప్పే లేదు
ఇక్కడ మత్స్యకారులకి మేలు అనేది జరగలేదు అస్సలు.
అవునా? అంటే మాకు తెలియదు. బయట ఏంటంటే నేను అన్ని చేశాను, ఇన్ని చేశాను, మత్స్యకారులకి నెలకి ఇంత డబ్బులు ఇస్తున్నాను, డీజిల్కి ఇంత డబ్బులు ఇస్తున్నాను, సబ్సిడీలు ఇచ్చాను.
అదేం లేదండి.
లేదు.
పోను ఇప్పుడు అందాక పోనీ ఇప్పుడు మా అమ్మాలకి 18,700 వేస్తున్నాడు అన్నాడు, అది లేదు. పిల్లలకి ఏమొచ్చి
15,000 అమ్మాయి అది లేదు, అది కూడా ఆపేసారు.
అమ్మఒడి లేదు. ఇప్పుడు మా డబ్బులు ఏమొచ్చి ఇంక వేస్తాడో ఈడో తెలియదు మాకు, మత్స్యకారుల డబ్బులు.
మీరందరూ అర్హులే కదా?
అవును, మరి ఇంకెవరిని అడుగుతామండి?
అర్హులు అంటే మీకు అర్హత ఉంది కదా, అంటే
అడగతుంది, ఎవరిని అడగాలి?
ఎవరు అడగగలరు?
ఎందుకు చేయలేదు ప్రభుత్వం? నేను జగన్మోహన్ రెడ్డి అందరికీ చేశానని చెప్తున్నాడు కదా.
అవునండి, ఎవరినైనా అడగగలం.
మీ ఎమ్మెల్యే మొత్తం సెట్టే కదా.
ఇప్పుడు ఒక మాట ఆలోచించండి, ఇప్పుడు వెళ్ళి మేము వెళ్ళి అడగగలమా?
మొత్తం చెట్టు వస్తే కదా
మాకు ఈ డబ్బు కావాలి, మాకు డబ్బు ఇవ్వండి అనుకుని అడుగుతామా?
అరే ఓటేసేటప్పుడు మీకు బాధ్యత ఉంది కదయ్యా.
మాకు అందుకే కదా ఇప్పుడు మేము ఎన్నుకుంటున్నాం ఇంకొకరిని.
ఇప్పుడు అతను ఎక్కడ ఉంటాడో తెలియదు.
అంటే గతంలో వేసారా మీరంతా?
గతంలోనే వేసామండి, ఇప్పుడు ఈ
ఎవరికి వేశారు?
jagan చేసామండి,
jaganకి వేసామండి.
ఓహో, మీరందరూ jaganకి వేశారు.
వేసాం.
ఫస్ట్
ఇప్పుడు మట్టుగా మా ప్రభుత్వం మట్టుగా మాకు బాగలేదు, వేరే వ్యక్తినే మేము ఎన్నుకుంటున్నాం.
అంతే.
అంతే ఇంకా లేదండి.
ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కదా.
ఖర్చులు ఏంటి, తిండి కానీ ఏదైనా మాకు చాలా ఇబ్బందుల పాలు. ఏదో బిర్యానీ రైస్ ఇంటింటికి పంపిస్తానన్నాడు, ఓ పండగ పాపం అన్నాడు, ఏది ఇవ్వలేదు. ఏటిచ్చాడండి చెప్పండి? 10 బీసాలు కూడా మాకు ఏది అందట్లేదు.
మాకు తెలీదు. ఇప్పటిదాకా మత్స్యకారులందరూ కూడా బాగుంది, నేను అంత చేశాను, వలలు ఇచ్చాను, డీజిల్ ఇచ్చాను, సబ్సిడీలు ఇచ్చాను, లేకపోతే చనిపోతే భృతి ఇచ్చాను వాళ్ళు చెప్పుకుంది వాళ్ళు.
లేదండి, అది ఏం లేదండి. ఎవరికి ఇచ్చారండి? లేదు లేదు, ఎవరికి ఏటి ఇవ్వలేదండి.
అయితే ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు ఎంపీ తరఫున భరత్ గారు, భరత్ గారు టీడీపీ,
భర్త గారు కాంగ్రెస్, టీడీపీని ఇతను మన
బొత్స ఏమో వైసీపీ, అవంతి గారు వైసీపీ ఎమ్మెల్యే మీ భీమిలి నియోజకవర్గం.
వైసీపీ. అది
భీమిలి రాష్ట్రం మొత్తం కూడా భీమిలి నియోజకవర్గంకి వెళ్ళి చాలా చూపు చూస్తూ ఉన్నారు, అసలు ఏది గెలిచిద్దో టంకా ఫోర్గా ఉంది అని.
టంకా ఫోర్ గంట మట్టుగా మేము చెప్పలేము సార్. మేమేం చెప్పినా సరే వ్యతిరేకంగా ఉంటుంది.
తప్పలేదు,
మేము మట్టుగా మంచి వ్యక్తిని ఎన్నుకుంటున్నాం.
అంతే, ఎవరైనా మంచి కోసం.
మా మనసులోనే మా మత్స్యకారులు అందరూ మా మనసులోనే అనుకున్న మాట బయటికి చెప్పలేమాట.
రెండోది, గతంలో మీ మత్స్యకారులనే రెండు వర్గాల మధ్య గొడవలు కూడా జరిగినట్టున్నాయి కదా భీమిలిలో, మరి దానికి ప్రభుత్వం సహకరించి సాల్వ్ చేసిందా?
ఇక్కడ అయ్యిందండి. ఏం సహకరించి ఏం చేయలేదండి. ఇక్కడ వాటర్ కూడా చాలా బాధ అండి. వాటర్ కూడా అసలు ఎవరింటికి వాటర్ కూడా సరిగ్గా వెళ్ళదు. ఎవరింట్లో డ్రమ్ముల్లో నీళ్ళు పట్టుకొని 3 రోజులకి 2 రోజులకి అలా దాచుకుంటుంటారు. ఇక్కడ అలా ఉందండి. ఇక్కడ తినడం అంతే.
కష్టపడితే తింటాం, వల వేసుకొని వచ్చిన.
వల వేసుకుంటే ఆ నీరు ఇప్పుడు గాలి వెళ్తుందా, గాలి వస్తుంది కాబట్టి గాలి వల్ల మేము ఏటకి వెళ్ళామండి. ఇప్పుడు వెళ్ళలేక మేము ఏంటంటే కూర్చొని ఉండడం, ఇలా కూర్చొని ఉండడం, మా వల్ల బాగు చేసుకోవడం, ఇంక ఇలా బతకడమేనండి. ఏమైనా ఉంటే ఆ కోటా బియ్యం అలా తినడం.
నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను, ఈ సంక్షేమ పథకాలు పేదలకు ఇచ్చాను అని అంటాడు, ఇది ఎంతవరకు వాస్తవం? అది కరెక్టేనంటావా? ఇంత తప్పులు తెస్తే
ఇప్పుడు అంతెందుకండి, పోనీ ఏమైనా ఇప్పుడు ఈయన ఈ సంవత్సరం ఏమైనా అమలు చేశాడా? ఈ సంవత్సరం అమలు చేశాడా చెప్పండి ఇప్పుడు మీరేనా?
అయితే అనుకున్నంత ఏం లేదు బయట.
లేదండి, ఈ సంవత్సరం ఇప్పుడు అమలు చేశాడా? పోనీ అది కూడా అమలు చేయలేదు.